ఈరోజు దినాన్ని మన వాక్యాన్ని చూసుకుందాం. యేసు ప్రభువారంట ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదిస్తారట. హల్లెలూయా. యేసు ప్రభువారు ఏం చేస్తారంటే అండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించే దేవుడే మన యేసయ్య. ఎందుకనంటే యేసు ప్రభువారు ఆశీర్వదించిన దాంట్లో అట ఏ భేదము లేదు. అంటే ఇలాంటి వారిని ఆశీర్వదిస్తాను, అలాంటి వారిని ఆశీర్వదిస్తాను, వారిని ఆశీర్వదిస్తాను, వీరిని ఆశీర్వదిస్తాను అనే ఉద్దేశం యేసు ప్రభు వారికి లేదు. ఆయన ఆలోచన ఏంటంటే సమస్త మానవుల్ని దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఎందుకనంటే సమస్త మానవుల్ని దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నప్పుడు కూడా కొంతమంది ఇంకా ఆశీర్వదింపబడలేనటువంటి కోణంలో ఎందుకుంటున్నారని అంటే, పిల్లరా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే హృదయ క్రియా విధానాన్ని బట్టే ఆశీర్వాదం రాలేకపోతుందంట. అందుకే వాక్యంలో మనం చూసినట్లయితే యెషయా 44 అధ్యాయం 3వ వచనంలో, నేను దప్పి గలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలమును కుమ్మరించెదను, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీ పుట్టిన వారిని ఆశీర్వదించెదను. ఆమేన్ చెప్దాం అందరమే, హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. కనుక నీ పుట్టిన వారిని నేను ఏం చేస్తాను అంటున్నారండి, దేవుడు ఆశీర్వదిస్తాను అంటున్నాడు. మన జీవితాల్లో నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి నీ ఆత్మను ఇక్కడ ఏమంటున్నారంటే నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. ఈరోజు ఈ ఆత్మ లేని వారు నా వారు కాదు అని బైబిల్ సెలవిస్తుంది. ఏమంటున్నారండి? ఆత్మ లేని వారు నా వారు కాదని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి మీరందరూ నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఆత్మను కలిగి జీవించుదురుగాక. యేసు ప్రభు వారు మన నుంచి ఆశించేది ఏంటంటే డబ్బులు కానీ, బంగారం కానీ, వెండి కానీ ఏది ఆశించట్లేదు. కానీ మన నుంచి ఆయన ఆశించేది ఏంటంటే ఆత్మ కలిగి జీవించుదుముగాక. ఈ ఆత్మ అనేది ఏంటమ్మా అని అంటే ప్రియులరా, మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఉంటారు కదా. ఆ ముగ్గురులో ఈరోజు ఇప్పుడున్న కాలంలో మనల్ని చేయి పట్టుకొని నడిపిస్తుంది ఎవరునంటే పరిశుద్ధాత్మ దేవుడు ప్రియులరా. కనుక ఈ పరిశుద్ధాత్మ దేవుడిని మనం ఎలా కలిగి ఉండగలం అంటే ప్రభువైన యేసుక్రీస్తు యందు సంపూర్ణమైన విశ్వాసం ఉంచి, హృదయమందు అతను విశ్వసించి, నోటితో యేసు ప్రభు వారు గొప్పవాడు, దేవుడై ఉన్నాడని ఒప్పుకోవటమే మనం తెలుసుకోవాల్సిన విషయం. ఎప్పుడైతే ఈ విషయాన్ని తెలుసుకుంటామో, ఎప్పుడైతే ఆ విషయాన్ని అంగీకరిస్తామో హృదయపూర్వకంగా, దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఖచ్చితంగా మీ ఆత్మ దేవునితో ముడిపడే విధంగా ఉంటది ప్రియులారా. ఎప్పుడైతే మీ ఆత్మ దేవునితో ముడిపడుతుంది ఈ మాట యందు విశ్వసించినప్పుడు, మరి బైబిల్ సెలవిస్తుంది, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అంటున్నాడు. ఆయన ఆత్మ కుమ్మరించాకట నేను చెప్తున్నాను, మీ హృదయం దేని బట్టి అయితే ప్రతిరోజు కన్నీరు కారుస్తుందో, మీ హృదయం దేని బట్టి అయితే ప్రతిరోజు నలిగిపోతుందో, మీ హృదయం దేని బట్టి అయితే ప్రతిరోజు భయాందోళనతో ఉంటుందో, మీ హృదయం దేని బట్టి అయితే రాత్రులు పగలు పడుకోకుండా వేదన కలిగి ఉంటుందో, ఆ బంధకాలన్నిటి నుంచి కూడా దేవుని ఆత్మ విడుదల చేస్తుందట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా చెప్తాం.
కనుక ప్రియులారా, నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి డాక్టరు ఒకదానికి ఒకదానికి మందు ఇచ్చినప్పుడు కూడా మరొక అనారోగ్యం అనేది వచ్చేస్తూ ఉంటది కదా. బీపీ చూపించుకోవడానికి వెళ్ళారంటే షుగర్ వస్తుంది, షుగర్ చూపించుకోవడానికి వెళ్ళారంటే ఏమంటే థైరాయిడ్ అంటారు, థైరాయిడ్కి వెళ్ళామనంటే ఇంకేదో పెయిన్స్ అంటారు. కనుక రకరకాలుగా ఈ జబ్బులన్నీ వెంటాడుతూనే ఉంటాయట మనుషుల్ని. అలాగే ఈ లోకంలో పాపం అనేది కూడా ప్రభువైన యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచినప్పటికీ కూడా అది మనల్ని వెంటాడుతూనే వస్తుందంట. సో యేసు ప్రభుని నమ్మిన విషయం ఏంటంటే పాపం నుంచి విమోచించే దేవుడు. ఈ విమోచించే దేవుడు ఒక్కసారితో యేసు ప్రభుని హృదయం అందు విశ్వసిస్తే సరిపోదు సుమా. మనం ఏం చేయాలంటే జీవితాంతము కూడా ఆయన వెంబడించే వారుగా మనం ఉండాలనంటే మనము నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మన హృదయము దేవుని ఆత్మతో నింపబడునుగాక. హల్లెలూయా. ఎప్పుడైతే మన హృదయము దేవుని ఆత్మతో నింపబడే విధానము ఎల్లవేళలా కలిగి ఉందుముగాక. యేసు ప్రభువారు అటువంటి ఆత్మ కలిగిన దేవుడు కాబట్టే ఆయన మనిషి రూపంలో మనుషుల మధ్యలోకి వచ్చిందని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి అటువంటి ఆయన కూడా ఎలాగా మరి ఈ యొక్క పరిస్థితులన్నింటినీ జయించారంటే దేవుని ఆత్మని కలిగి ఉండబట్టే ప్రియులారా. ఈ రోజు మీరు కూడా మరణాన్ని జయించాలని అంటే ఖచ్చితంగా ప్రభువైన యేసు యందు విశ్వాసం ఉంచడమే కాదు, మరి నేను చెప్పే మాట ఏంటంటే ఆయన ఆత్మను మీరు పొందుకుందురుగాక కదా. చూడండి, ఆత్మను పొందుకోబట్టే చక్కటి పాటలు పాడి ప్రభువులో ఈ కుటుంబం ఎంతగానో ఎదగడానికి దేవుడు ఉచితమైన కృపనిచ్చాడు. హల్లెలూయా కదా. చాలా మందికి ఈ రోజు పాటలు అనగానే రకరకాల పాటలన్నీ గుర్తొస్తుంటాయి, రకరకాల డ్యూయట్లన్నీ గుర్తొస్తూ ఉంటాయి. కానీ ప్రభువైన యేసు యందు విశ్వాసం ఉంచినప్పుడు ఎప్పుడైతే కుటుంబ విశ్వాసం ఉంచిందో యేసు ప్రభు కీర్తనలు పాడటం ప్రారంభించారు. అంటే అది దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వరం పిల్లలు. దావీదు కూడా అలాంటి కీర్తనలే పాడుతూ ఉండేవారంట. ఎందుకనంటే ఆత్మ కలిగిన ప్రతి ఒక్కరు కూడా ప్రభువుని పాటల ద్వారా కదా, కీర్తనలు పాటల ద్వారా దేవుణ్ణి గణపరచొచ్చు, స్తుతుల ద్వారా గణపరచొచ్చు, సాక్ష్యాల ద్వారా గణపరచొచ్చు, అంతేకాకుండా ప్రార్థన చేసి దేవుని నామాన్ని మహింపరచొచ్చు ప్రియులారా. కనుక మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీ దేవుని యొక్క ఆత్మ ప్రతి ఒక్కరి మీద కుమ్మరింపబడునుగాక. మరి ఆ ఆత్మ కలిగినటువంటి సంసోను ఏం చేసేవాడు అంటే ప్రతి పరిస్థితిని కూడా జయించేసేవాడు అంట యుద్ధాల్లో. ఫిలిస్తీన్లు యుద్ధం చేయడానికి సంసోను మీదకి వచ్చేటప్పుడు అంట సంసోను సునాయాసంగా చక్కగా ఫిలిస్తీన్ని జయించుకుని వెళ్ళిపోయేవాడట. అసలు ఈ సంసోను యొక్క రహస్యం ఏంటి? ఎక్కడికి వెళ్తున్నా ఏ పరిస్థితులు ఎదురవుతున్నా సరే సునాయాసంగా యుద్ధాల్లో జయం పొందుకుంటున్నాడు. ఇతని యొక్క రహస్యం ఏంటని తెలుసుకున్నారట. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే ఇతని యొక్క రహస్యం ఏంటి అని అనేటప్పుడట మరి దేవుని యొక్క బలాన్ని కలిగిన ఆత్మని పొందుకొని ఉన్నాడట సంసోను. కానీ దేవుడి యొక్క ఆజ్ఞ మీరినప్పుడు సంసోను దేవుడు బలాన్ని కోల్పోయాడు ప్రియులరా, ఆత్మను కూడా కోల్పోయాడు, తన జీవితంలో తీరని నష్టాన్ని తెచ్చుకున్నాడు ప్రియులరా. కనుక ఈ రోజు యేసు ప్రభుని వెంబడిస్తున్న మనం ఏం చేయాలంటే కడదాకా ఆయనతో ఉండి మన ఆత్మను మనము కాపాడుకుందుము గాక.